హాయ్ ఫ్రెండ్స్, జలుబు ఉందని చాలామంది పిల్లలు చాలా కష్టపడుతూ ఉంటారు. మందులు వేయకముందు ఫస్ట్ త్రీ డేస్ ఇలా ట్రై చేయండి. మనం స్టవ్ వెలిగించుకొని పైన ప్లేట్ పెడుతున్నాను. రెండు తమలపాకులు తీసుకున్నాను. దానికి కొబ్బరి నూనె కానీ ఆముదం కానీ అప్లై చేయండి. అంతేగా నేను స్టవ్ ఆఫ్ చేశాను. ప్లేట్ హీట్ అవుతూనే చాలు. ఆకు కూడా మరీ ఎక్కువ హీట్ కావాల్సిన అవసరం లేదు. టూ సెకండ్స్ అలా పెట్టి తీసేయాలి అంతే. గోరెచ్చగా ఉన్నప్పుడే బేబీ మీద, వీపు మీద, కడుపు మీద పెడితే జలుబు తొందరగా తగ్గిపోతుందండి. నేను మధ్యలో వేడి కాలేదని మరీ అలా పెడుతున్నాను. చేయి పెట్టి చూస్తాం కదా, ప్లేట్ మీద అయితే బెస్ట్ మనకు. చాలామంది అలాగే మంట మీద అంటూ ఉంటారు, అలా అయితే రిస్క్. ఇప్పుడు గోరెచ్చగా ఉంది కదా, ఇప్పుడు నా బాబు మీద అలా వీపు మీద పెట్టేయాలి. అది కూడా పిల్లలు పడుకున్నప్పుడైతేనే పెట్టించుకుంటారండి, లేకపోతే ఎవరు పెట్టించుకోరు. మా బాబు పడుకున్నాక నేను ఇలా ట్రై చేశాను. చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా జలుబు అనేది తగ్గిపోతుంది. అలాగే పొట్ట మీద ఇంకోటి కూడా నేను ఆముదం పట్టించి పెట్టేశాను. ఆముదం లేని వాళ్ళు కొబ్బరి నూనె ఓకే అండి. ప్లేట్ మీద ఇప్పుడు నెక్స్ట్ కడుపు మీద కూడా అప్లై చేస్తున్నాను. గోరెచ్చగా ఉండాలా, మీరు అరచేయి వేసుకొని చూడండి, మరీ వేడిగా ఉంటే బేబీస్ కదా. త్రీ డేస్ కల్లా జలుబు తగ్గిపోతూనే పిల్లలు ఇలా యాక్టివ్గా స్కూల్కి వెళ్తారండి. Okay, bye friends, subscribe my channel. Next వీడియోతో మరీ.